హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది వచ్చేసి బెంగళూరులో ఒక రిసార్ట్ అన్నమాట. దీని పేరు వచ్చేసి ఎంజే రిసార్ట్. ఒకసారి ఇది చూడండి, చాలా బాగుంది అండ్ చాలా ఎంజాయ్ చేసాము. ఈయనైతే మా నా- నాన్న అన్నమాట. అక్కడ మేమంతా ఎంజాయ్ చేస్తుంటే ఇది వచ్చేసి వాటర్ ఫాల్స్. ఒక సౌండ్ ఇదండి, వాటర్ ఫాల్స్ ఎంత బాగా వస్తుందో విన్నారా? ఎంత బాగా వస్తుందో, ఎంత బాగా వస్తుందంటే ఎంత బాగా వస్తుంది వాటర్ ఫాల్స్ సౌండ్.
సుబ్బు ఇట్లా రౌండ్ రాపో
ఓకే, ఇప్పుడు అది చూడండి, డ్రాగన్ నుంచి ఆ, దాని నోట్లో నుంచి వాటర్ అయితే పడుతూ చాలా ఎంజాయ్ చేసాం ఇక్కడ.
చెడతా. ఏ రారా అట్లా
ఇక్కడ ఇంకా చాలా వెరైటీ ఆఫ్ గేమ్స్ కూడా ఉన్నాయి.
అట్లా రా నీళ్ళ రౌండ్ వేస్తారా చెప్తా.
అండ్ ఈయనైతే మా అన్న అన్నమాట.
అట్లా పోనా నువ్వంటే పో దాంట్లోకి పోవాలంట, నువ్వంటే పో దాంట్లోకి పోవాలంట లోపలికి.
ఇక్కడ మేము లైక్ మా మామ కొడుకులు ఇద్దరు అండ్ మా పెద్దనాయన కొడుకు, ఆ, మా అన్న అండ్ నేను, మా మమ్మీ, డాడీ, నా తమ్ముడైతే వెళ్ళామన్నమాట.
సుబ్బు
ఇక్కడైతే చాలా బాగుంది. ఈయనే మా మామ కొడుకు,
ఏ వదలరా వాడిని, వదలరా కింద దిగేను దిగు నువ్వు.
చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు.
ఏ వదలరా అన్నారు కింద.
ఆయన ఇంకొక మామ కొడుకు అన్నమాట.
ఏ కూర్చోనన్నారా? కూర్చో, అట్లా కూర్చో, కూర్చో, కూర్చోరా, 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 అట్లా
ఒకసారి చూడండి, సౌండ్ అయితే చాలా బాగా వస్తుంది కదా. మీకు పైనకి పైనకి కూడా పోవచ్చంట, మౌంటైన్ కూడా ఎక్కచ్చంట, స్టెప్స్ ఉన్నాయంట. పోయినాక చూపిస్తాను ఎలా ఉంటది అనేసి.
కాళ్ళు వదలనా? కాళ్ళు వదులు, కాళ్ళు కాంపు పట్టుకుంటుంది. కాలు కాంపు, కాలు కాంపు,
మేము ఎప్పుడెప్పుడు వెళ్తాము అని ఉన్నామన్నమాట పైనికి. మా నాన్న కొంచెంసేపు ఆడండి పదాము అని, కొంచెంసేపు ఆడండి పదాము అంటూ ఉన్నాడనమాట.
వాళ్ళెందుకు పైనకి పోతున్నారు?
పోయినప్పుడు మీకు కంపల్సరీ చూపిస్తానండి.
ఆడ ప- ఆడ కూర్చుండేకా?
మీకు పోయినప్పుడు ఫోన్ ఎత్తుకొనే పోతాను పైనకి, మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఆ, వీరే నా తమ్ముడు. పర్పుల్ కలర్ డ్రెస్ వేసుకున్నారు కదా, వాడు నా తమ్ముడు. అండ్ వీళ్ళు మా మామ కొడుకు, అక్కడ ఉన్నది మా పెద్దమ్మ కొడుకు. అండ్ చూడండి డ్రాగన్ వాటర్ ఎలా ఎత్తుందో, చాలా అక్కడికి పోయి నిల్చుకుంటే చాలా బాగుంది ఫీలింగ్. ఇక్కడే ఎలాగుంటే పైన పోదామని అన్ వెయిట్ చేస్తూనే ఉన్నామని. చూడండి, అవే స్టెప్స్ పైనకి పోయేకి. పైనకి పోయినప్పుడు మీకు కంపల్సరీ చూపిస్తానండి, అది మాత్రం కన్ఫర్మ్. అక్కడ రెయిన్ డాన్స్ ఉంది ఆ రూమ్లో.
సరే అండి, ఇప్పుడు పైనకి పదామా రండి. ఓకే చూడండి, పైనకి వెళ్ళిపోయాం స్టెప్స్ నుంచి. ఇక్కడైతే చాలా బాగుందన్నమాట.
నువ్వు పో
వెదర్ ప్లస్ వాటర్ అనేది చాలా ఫోర్స్గా వస్తూ ఉంది. ఒకసారి చూడండి, నేను ఎలా ఫుల్ ఎంజాయ్ చేశాను. చూడండి వాటర్ ఎంత ఫోర్స్గా వస్తూ ఉందంటే అంత ఫోర్స్గా వస్తూ ఉంది. ఇక్కడ ఒక గుహ లాగానే కట్టారనమాట. నార్మల్గా నేనైతే అన్ని డ్యాన్స్లు అక్కడే ట్రై చేశాను అనమాట. చూడండి పైనుంచి వదులుతున్నారనమాట వాటర్.
చాలా ఫోర్స్ నీళ్ళు వస్తున్నాయి.
ఇప్పుడు నేను ఒకసారి అక్కడికి పోయి చూపిస్తాను మిడల్ లేకి.
ఆడికి పోతే చూడు.
ఒకసారి చూడండి ఎంత ఫోర్స్గా వస్తుంది అంటే ఆ మిడల్లో చాలా ఫోర్స్గా వస్తుంది, నిల్చుకునేకి అవ్వట్లేదు, కన్ను తెరవడానికి కూడా అవ్వట్లేదు.
అడిగి పో భవాని, అడిగి పో. ఆడ
ఆయన మా అన్న మళ్ళీ నా తమ్ముడు. అదిగోండి మా మామ కొడుకులు అక్కడ ఉన్నారు, వాళ్ళు భయపడుతున్నారు అనమాట, ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు కదా అందుకు. ఇక్కడ గుహ లోపల కూడా పోవచ్చండి. ఇక్కడ చూడండి గుహ లోపల కూడా పోవచ్చు. మేమైతే చాలా ఆడుకున్నాము. అండ్ నేను కిందకి వెళ్ళిపోయాను. అదిగోండి చూడండి పైన నుంచి చూపిస్తున్నాము, ఎంత బాగుందో చూడండి ఆ ప్లేస్, చాలా బాగుంది ఆ ప్లేస్. నేను కిందకి వెళ్ళిపోయాను. మా అన్న వాళ్ళంతా ఇక్కడ ఇంకా ఆడుకుంటూ ఉన్నారనమాట. ఈ ఈమెవరు ఆంటీ అప్పటి నుంచి వీడియో తీసుకుంటూనే ఉంది, ఫొటోస్ వీడియోస్ అసలు సరిగ్గానే రావట్లేదు అనుకుంటా.
మరి రెయిన్బో ఫోటో వస్తుందమ్మా. వెళ్ళిపో వెళ్ళిపో. ఓకే
ఒకసారి సౌండ్ వినండి. మా అన్న వాళ్ళు గుహ లోపల కూడా పోయారనమాట.
పైన ఇంకా ఒకటి ఉంటుంది దానికే.
నా తమ్ముడు చూడండి ఫస్ట్ టైం డాన్స్ చేశాడు, ఎప్పుడు డాన్స్ చేయలేదు వాడు, ఫస్ట్ టైం డాన్స్ చేశారు, చూసేయండి.
రాండి కిందకి పోదాం. ఆ వాటర్ ఫాల్స్ అయిపోయా. డాడీ అమ్మా.
అండ్ స్టెప్స్ నుంచి కిందకు వెళ్తున్నాము. అండ్ ఇదిగోండి అలాగే ఉన్నాయి స్టెప్స్. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.